హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to my channel AarusreeUnique. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మేము వేములవాడ దర్శనం అయిపోయినాక వేములవాడలో రూమ్ తీసుకొని పండుకొని మళ్ళీ మార్నింగ్ కొండగట్టుకి బయలుదేరాము ఫ్రెండ్స్. వెళ్ళే కొండ పైన చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత బాగుందో. మేమైతే కొండగట్టుకి రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత మంది ఉన్నారో. వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు మంకీస్ కనిపిస్తున్నాయి అక్కడక్కడ. దర్శనం వెళ్ళేటప్పుడు కూడా చుట్టుపక్కల చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫుల్ భయమైంది ఫ్రెండ్స్, పెద్ద పెద్ద కోతులు. అందుకే మా ఉరుకుంటా వెళ్ళి మా తాత చేపట్టుకున్నా. అబ్బో, అక్కడ మా చెల్లికి వెంట్రుకలు తీశారు ఫ్రెండ్స్. తర్వాత అందరం గుండంలో స్నానం చేసాము. నాకైతే ఫుల్ ఫన్నీ అనిపించింది ఫ్రెండ్స్. నాకు ఇంకా అందులోనే ఉండబుద్ధి అయింది. కానీ నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. దిగినాక చల్లగా ఉన్నాయి. కొంచెం సేపు అలా కూర్చున్నాక నీళ్ళల్లో ఇక అలా ఇక చలి అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది దర్శనం చేసుకొని కూడా వస్తున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంకీ ఎలా కూర్చొని తింటుండో. ఇక గుండంలో కూడా నీటి వాటర్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నీ నీట్గా ఉంది గుండం కూడా. వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నేను నీళ్ళలోకి దిగాక ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే కొంతమందికి దేవుడు వచ్చింది ఫ్రెండ్స్ ఆ నీళ్ళలోనే. నాకు హనుమాన్ హనుమాన్ దేవుడు కూడా వస్తుందని నాకు తెలియదు ఫ్రెండ్స్. టెంపుల్కి దర్శనానికి వెళ్ళాము ఫ్రెండ్స్. జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్ గుడిలో. ఫన్ మంచిగా అనిపించింది. ఫుల్ ఉంటే మళ్ళీ ఆగమాగం మొత్తం దొబ్బుడే దొబ్బుడు ఫ్రెండ్స్. వాడ దర్శనం చాలా మంచిగానే అయింది, కానీ చిన్నపిల్లలం కదా ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది పడ్డాము. ఫుల్ రష్ ఉంది ఫ్రెండ్స్. మా మా డాడీ ఏమో తమ్ముడిని ఎత్తుకున్నాడు ఫ్రెండ్స్, మా బాబాయ్ ఏమో మా చెల్లిని ఎత్తుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంతమందిని వాళ్ళు వాళ్ళు ఎత్తుకొని వస్తున్నారు. కానీ మా అంత వాళ్ళు కాదు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఖుషి ఎలా అవుతుందో. మా తమ్ముడు హాయ్ చెప్తున్నాడు. వానికి ఊరికే జోక్స్ ఫ్రెండ్స్, ఇట్ట అంటాడు వట్ట అంటాడు, ఫుల్ జోక్. దర్శనం అయితే చాలా బాగా అయింది ఫ్రెండ్స్. దర్శనం చేసుకుని బయటికి వచ్చాం. ఆ కొబ్బరికాయ కొట్టేసాం బయట. ఇక్కడ మా తాత, నాని, నేను, మా డాడీ, మా తమ్ముడు, మా బాబాయ్, మా చెల్లె, మా మమ్మీ, ఇక్కడ అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగాం ఫ్రెండ్స్. మా డాడీ లడ్డూలు తేవడానికి పోయాడు ఫ్రెండ్స్. అక్కడ మా తాత ఉన్ని మా తమ్ముడు ఫొటోస్ దిగాము అంతసేపు ఫ్రెండ్స్. నేను చూశాను, మా డాడీ రమ్మన్నాడు అక్కడికి, నేను ఉరుక్కుంటూ వెళ్ళాను. అక్కడ వాళ్ళు పట్టుకున్న జనాలు ఫుడ్స్ కోతులు మొత్తం ఎత్తుకపోయి అవి తింటున్నాయి ఫ్రెండ్స్. ఆ వృద్ధుల దగ్గర అయితే చాలా రష్ ఉంది ఫ్రెండ్స్. ఒక ఫార్టీ మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్. తర్వాత కిందికి వచ్చి వంట చేసుకొని తిన్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము ఏ ప్లేస్లో ఉన్నామంటే అందరు ఉన్న ప్లేస్లో మంచిగా చెట్లు ప్లేస్లో హాయిగా ఉండే దగ్గర కూర్చున్నాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద హనుమాన్ ఉన్నాడు ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటా, bye. Subscribe to my channel.